Welcome back dear students. మనము మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా ఇంటర్మీడియట్ యొక్క వెయిటేజ్ ఏంటి, ఇంటర్మీడియట్లో ఏ టాపిక్స్ ఇంపార్టెంట్ అనుకుంటే కనుక ఈ యానిమల్ కింగ్డమ్ లేదా జంతు రాజ్యం అనేది ఇంపార్టెంట్ చెప్పేసి మీకు చెప్పుకుంటూ రావడం జరిగింది. గత కొన్ని వీడియోస్లో కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. మరి అందులో భాగంగా మనకి ఇంటర్మీడియట్ సిలబస్లో భాగంగా గత వీడియోలో మనము ప్లాటీ హెల్మెంతిస్, నెమాటి హెల్మెంతిస్, అదేవిధంగా మనము ఆర్థ్రోపొడా వర్గానికి సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా అధ్యయనం చేయడం జరిగింది. ఓకేనా? సరే, యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఓవరాల్గా వీడియోస్ అన్నీ కంప్లీట్ చేస్తే కనుక మీకు అద్భుతమైనటువంటి అప్రోచ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? రైట్. మరి ఇప్పుడు మనం ఏం నేర్చుకుందామంటే ఫైలం మొలస్కా. ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, జీవులు అనబడేవి ఏవైతే ఉన్నాయో ఈ జీవులు అనేవి సాధారణంగా వెన్నుముకతో ఉన్నటువంటి జీవులు ఉంటాయి, వెన్నుముక లేకుండా ఉన్నటువంటి జీవులు ఉంటాయి. అవునా? సరే, వెన్నుముక లేనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో వెన్నుముక లేనటువంటి జీవులను మనము అకశేరుకాలు అంటామని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. అవునా? వెన్నుముక లేనటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో వెన్నుముక లేనటువంటి జీవులను అకశేరుకాలు అంటారు. అవునా? అకశేరుకాలు. అకశేరుకాలు అంటే ఎవరమ్మా? ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం? ఇన్వెర్టిబ్రేట్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తాము? ఇన్వెర్టిబ్రేట్స్. ఇక్కడ వెన్నుముక ఉన్నటువంటి జీవులను ఏమంటాం? సకశేరుకాలు లేదా వెర్టిబ్రేట్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. అకశేరుకాలలో ఉన్నటువంటి జీవులు వర్గాలు అనేవి మీకు చెప్పడం జరిగింది. ఏంటి? పొరిఫెరా, ఓకేనా, Coelenterata, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata, ఇలా ఎనిమిది వర్గాలుగా చెప్పడం జరిగింది. ఎనిమిది వర్గాలలో ఓకేనా ఏడవ వర్గం ఏంటంటే మొలస్కా. మరి ఇలాంటి మొలస్కాకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొక విషయం ఏంటంటే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బయాలజీకి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం పదాలు అలవాటు అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రోటీన్లు అంటా ఉన్నాం కానీ ఎగ్జామ్లో మీకు మాంసకృత్తులు అని చెప్పేసి ఇవ్వటం లేదు. అండ్ అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మనకి ఇక్కడ కాంపిటేటివ్లో మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్లో యాక్చువల్గా రైల్వే లాంటి పరీక్షల్లో పదమూడు భాషలు అంటే మన ప్రాంతీయ భాషను ఇస్తారు అని చెప్పేసి అనుకున్నాం. ఎస్, ఇస్తారు. కానీ స్వచ్ఛమైనటువంటి తెలుగులో ప్యూర్ ట్రాన్స్లేషన్ అనేది జరగదు. అది మీరు అందరూ గమనించాలి. ఏం చేస్తారంటే గూగుల్ ట్రాన్స్లేషన్, ఆ క్వశ్చన్ ఏదైతే ఉందో గూగుల్ ట్రాన్స్లేషన్ ద్వారా డిస్ప్లే అవుతుంది తప్ప స్వచ్ఛమైనటువంటి తెలుగులో ఉండదు. ఆ స్వచ్ఛమైనటువంటి తెలుగులో ఉండకపోవడం వల్లే ఈరోజు రైల్వేకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ కానీ ఇంకా వగైరా వేరు వేరు మోడల్ పేపర్స్ కానీ మీకు స్వచ్ఛమైనటువంటి తెలుగులో ప్రీవియస్ పేపర్స్ పుస్తకాలు రాకపోవడానికి అది ఒక పెద్ద కారణం. అండ్ ట్రాన్స్లేషన్ చేయాలి, స్వచ్ఛమైన ట్రాన్స్లేషన్ చేయాలంటే అది చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి తెలుగు మీడియంలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి రేర్, ఆ బుక్స్ అనేవి మార్కెట్లో తక్కువ ఉన్నాయి అండ్ చాలా చోట్ల అయితే లేవు కూడా. కాబట్టి వీటన్నింటినీ మనము బేస్ చేసుకునే ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా ఇంగ్లీష్ మీడియం పదాలు కూడా అలవాటు పడాలనే ఉద్దేశంతోనే నేను NCERT సిరీస్లో భాగంగా ఇంగ్లీష్ని ప్యూర్ తెలుగులో చెప్తున్నాను అండ్ ఇంగ్లీష్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఓకేనమ్మా, రైట్. మరి స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా. మరి ఫైలం మొలస్కా అని చెప్పేసి మనం పిలుస్తా ఉన్నాం కదండి, మొలస్కా. ఓకేనా? మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల్లో అండి, గుర్తుపెట్టుకుని మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులు కర్పరంతో, ప్రధానంగా కర్పరంతో ఎక్కువగా కనిపిస్తాయి. కర్పరం అంటే మనం షెల్ అంటాం. ఇంకా మనకి ఉత్తరాంధ్ర భాషలో చెప్పాలంటే పెంకు అని చెప్పేసి అంటారు. పెంకు అంటే ఏంటంటే మనకి పెంకు అంటే ఏంటంటే షెల్ పైన కాల్షియం కార్బోనేట్తో తయారైనటువంటి ఒక పెంకుతో తయారవుద్ది అనమాట. ఓకేనా? మనకి నత్త గుల్లలు అంటారు కదా, ఇవన్నీ కూడా, లేదా నత్త గుల్లలు అని చెప్పేసి పిలుస్తారు కదా. సో ఈ నత్తలన్నీ కూడా మొలస్కా వర్గానికి చెందినవే. ఈ మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల్లో నేను ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మొలస్కా అంటే సాఫ్ట్ బాడీడ్ అని చెప్పేసి కూడా మనం పిలుస్తాం. అంటే మృదువైనటువంటి శరీరం కలవి. అంటే ఈ జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులు కర్పరం లేదా పెంకు అని పిలుస్తున్నటువంటి కాల్షియం కార్బోనేట్, ఓకేనమ్మా, కాల్షియం మరియు కార్బోనేట్, కాల్షియం కార్బోనేట్ రూపంలో తయారైనటువంటి ఒక కర్పరం లోపల సెన్సిటివ్గా ఉన్నటువంటి శరీరం అనేది లోపల కనిపిస్తూ ఉంది. ఇది మృదువుగా ఉన్నటువంటి శరీరం అనేది లోపల కనిపిస్తుంది. అందుకే దీన్ని మొలస్కా అంటారు. మరి మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క అధ్యయనాన్ని ఏమంటారు సార్ అంటే మెలకాలజీ అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా? మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క అధ్యయనాన్ని మనం ఏమని పిలుస్తామండి? మెలకాలజీ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల గురించి అధ్యయనం చేయడాన్ని మెలకాలజీ అని చెప్పేసి అంటారు. చూడండి అమ్మ, ఇక్కడ ఫైలం మొలస్కా, ఫైలం అని ఎందుకు అన్నాడు, అది ఇంపార్టెంట్. ఇక్కడ ఫైలం అనే దాన్ని స్వచ్ఛమైనటువంటి తెలుగులో వర్గం అని చెప్పేసి అంటారు. ఏంటి వర్గం? వెన్నుముక లేనటువంటి జీవులను మనం ఏమని పిలిచాం? అకశేరుకాలు లేదా ఇన్వర్టిబ్రేట్స్ అని చెప్పేసి పిలిచినాం. The organisms which do not possess the backbone or else the vertebral column. ఓకేనా? The organisms which do not possess the vertebral column or the backbone, those are called as invertebrates. వెన్నుముక ఏదైతే ఉందో వెన్నుముక లేనటువంటి జీవులను అకశేరుకాలు అంటారు. మరి అకశేరుకాలు అని పిలుస్తున్నటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులను అకశేరుకాలను ఎనిమిది గ్రూప్స్గా విడగొట్టారు. ఆ గ్రూప్స్నే నేను ఏమంటున్నానంటే వర్గం అని తెలుగులో అంటాను, ఇంగ్లీష్లో ఏమంటానంటే దాని గ్రూప్ అని అన్నాను, ఫైలం అని చెప్పేసి పిలుస్తారు. ఒక్కొక్కది గుర్తు అన్నీ కలిపి ప్లోరల్, బహువచనం అయితే ఫైలా అంటారు. ఓకేనా? సింగిల్ సింగిల్ గా మాట్లాడుతూ ఫైలం అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఇలాంటి ఫైలం ఏదండి? మొలస్కా. గుర్తుపెట్టుకు, ఇలాంటి ఫైలం ఏదమ్మా? Mollusca. Very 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 important. ఓకేనా? ఫైలం మొలస్కా. ఈ ఫైలం మొలస్కాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనము NCERT టెక్స్ట్ బుక్ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలోనే నాలుగవ యూనిట్ అయినటువంటి యానిమల్ కింగ్డమ్, జంతు రాజ్యము అనేది ఏదైతే ఉందో జంతు రాజ్యంలో ఉన్నటువంటి అంశాలను మనం ఇక్కడ అధ్యయనం చేయబోతా ఉన్నాం. చూడండి, ఈ phylum Mollusca, this is the second largest animal phylum. చాలా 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 important. This is the second largest animal phylum in the animal kingdom. అంటే ఏంటంటే జంతు వర్గం అనేది ఏదైతే ఉందో, జాగ్రత్తగా వినండి అమ్మా, జంతు వర్గం, ఓకేనా, లేదా జంతు వర్గం లేదా జంతు వర్గం కన్నా బెస్ట్ ఏంటంటే జంతు రాజ్యం అని చెప్పి మనం పిలవాలా, ఓకేనమ్మా. జంతు రాజ్యంలో దాన్ని యానిమల్ కింగ్డమ్ అంటారు. జంతు రాజ్యంలో అతిపెద్ద వర్గం ఏదంటే ఆర్థ్రోపోడా. మీరు దీనికన్నా ముందు వీడియో యాప్లో విన్నారు కదా, ఓకేనా, ఆర్థ్రోపోడా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఓకేనా. జంతు రాజ్యంలో అతిపెద్ద వర్గం ఏదంటే ఆర్థ్రోపోడా. అతిపెద్ద రెండవ వర్గ రెండవ అతిపెద్ద వర్గం ఏదంటే మొలస్కా. రెండవ అతిపెద్ద వర్గం మొలస్కా, ఓకేనా. మొలస్కా వర్గానికి చెందిన జీవులు. మరి మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల యొక్క అధ్యయనాన్ని మనం ఏమని పిలుస్తాం? మెలకాలజీ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఏమని పిలుస్తాము? మెలకాలజీ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది, ఓకేనా. గుర్తుపెట్టుకుని మెలకాలజీ, ఓకేనా. మరి ఇక్కడ మొలస్కా అనేది రెండవ అతిపెద్ద వర్గానికి చెందినటువంటి జీవులు అని చెప్పేసి మనం పిలిచినాము. And these are the second largest phyla among all the phylas, okay, all the phylums, ఓకేనా. అండ్ తర్వాత మొలస్క్స్ are terrestrial. ఈ మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు అనేవంట టెరిస్ట్రియల్ అంటే నేల మీద నివసించే జీవులు, ఓకేనమ్మా, నేల మీద నివసించే జీవులు. అదేవిధంగా అక్వాటిక్, అక్వాటిక్ నీటిలో కూడా ఉంటాయి. ఎక్కడ నీటిలో ఉంటాయి? ఐదర్ మెరైన్ అంటే సముద్రపు నీరు, నార్, ఓకేనా, నార్ ఫ్రెష్ వాటర్, ఓకేనా, neither marine nor fresh water. So marine వాటర్లో కానీ ఫ్రెష్ వాటర్లో కానీ, సముద్రపు నీళ్ళలో కానీ మంచి నీటిలో కానీ ఉంటాయంటే ఏవి? ఈ మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు. మనకి ఎగ్జామ్ హాల్లో దీని నుంచి ప్రశ్నలు ఎలా అడుగుతాడు? ఈ క్రింది వాళ్ళలో సముద్రపు నీటిలో నివసించే జంతువులు ఏవి అని అడుగు, which of the following is marine organisms అని అడగొచ్చు. లేదా డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే కనుక which of the following is the second largest phylum among animal kingdom అంటాడు. అంటే జంతు రాజ్యంలోని రెండవ అతిపెద్ద, ఒక రెండవ అతిపెద్ద వర్గం ఏది అని అడిగితే కనుక then you can say that is Mollusca, ఓకేనమ్మా, మొలస్కా. అండ్ తర్వాత ఇంకోటి ఏంది, ఇక్కడ ఏంది, marine or fresh water having an organ system level of organization. ఇది ఇంపార్టెంట్. ఎస్, క్వశ్చన్ ఎలా అడుగుతాడు? ఈ క్రింది వానిలో అవయవ వ్యవస్థను కలిగినటువంటి అకశేరుకాలకు సంబంధించినటువంటి వర్గాన్ని గుర్తించండి అంటాడు, ఓకేనమ్మా. మళ్ళీ చెప్తా చూడండి, ఈ క్రింది వానిలో ఓకేనా? ఈ క్రింది వానిలో అకశేరుకం వర్గానికి చెందినటువంటి, ఓకేనా, అకశేరుకానికి వర్గానికి చెందినటువంటి జీవుల్లో ఏ జీవులలో, ఓకేనా, ఏ జీవుల్లో అవయవ వ్యవస్థ కలిగి ఉంటుంది అంటాడు. Which the following phylum which possess the organ level of organization అంటాడు. అసలు వాస్తవానికి ఆర్గాన్ లెవెల్ ఆఫ్ ఆర్గనైజేషన్ అంటే ఏంటి? యాక్చువల్గా మీ గతంలోనే గత వీడియోలను మొదటి వీడియో అప్పుడే చెప్పాను, మీకు కణస్థాయి నిర్మాణము అని చెప్పి ఒక మాట అన్నాను. కణస్థాయి నిర్మాణము, దాన్నే మనం ఏమన్నాం? సెల్యులర్ లెవెల్ ఆఫ్ ఆర్గనైజేషన్ అని చెప్పి మనం అన్నాం. అంటే ఏంటో తెలుసా? అంటే ఏంటో తెలుసమ్మా? జీవులలో, ఓకేనా, జీవులలో ఏవైతే జీవులు ఉన్నాయో జీవులలో ఏ జీవులైతే కేవలం కణాల చేత మాత్రమే ఆ జీవుల్లో ఉన్నటువంటి యాక్టివిటీస్ నడపబడతాయో దానిని సెల్యులర్ లెవెల్ ఆఫ్ ఆర్గనైజేషన్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈ those organisms in which the all the activities can be done with the help of only the cells. Cells యొక్క, ఓకేనా, ఓన్లీ సెల్స్ యొక్క సహాయంతోనే యాక్టివిటీస్ నడిస్తే that is called a cellular level of organization. కానీ ఈ జీవులు అయినటువంటి నత్త అండ్ ఆక్టోపస్ చూసారా, ఏవైతే ఈ రెండు ఉన్నాయి ఇలాంటి జీవులు, ఈ రెండు ఏ వర్గానికి చెందినవండి? మొలస్కా వర్గానికి చెందినవి. మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులలో అంట ఏంటి? ఆర్గాన్ లెవెల్ ఆఫ్ ఆర్గనైజేషన్ అంటే అవయవ వ్యవస్థ ఉంటుంది మనకు అడుగుతాడు, ఓకేనా? అవయవ వ్యవస్థ అనేది ఉందంట, అందుకే organ level of organization. Next, they are bilaterally symmetrical అంటే ద్విపార్శ్వ సౌష్ఠవం అనేది ఈ జీవుల్లో కనిపిస్తుంది. బైలేటరల్. ఫర్ ఎగ్జాంపుల్ నాన్న, నేను ఒక సున్నా తీసుకున్నాను, ఈ సున్నాలా తీసుకొని దీన్ని ఇలా రెండు ముక్కలు చేశాను, ఓకేనా? దీన్ని రెండు ముక్కలు చేశాను, ఏమవుతుంది? టూ ఒక ప్లేన్ మీద, ఒక సమతలంగా ఉన్న ప్రాంతం మీద రౌండ్గా ఉన్నది పెట్టి ఇలా చాక్తో రెండు ముక్కలు చేస్తే ఏమైందండి? టూ ఈక్వల్ హాఫ్స్ అనేవి వచ్చాయి, అవునా కదా? రెండు ఈక్వల్ హాఫ్స్ అనేవి రావడం జరిగింది. ఇలా ఏ జీవిని నువ్వు ఇలా నిలువుగా కోసేటప్పుడు కానీ అడ్డంగా కోసేటప్పుడు కానీ రెండు ఈక్వల్ హాఫ్స్ వస్తే దాన్ని ఏమంటారంటే బైలేటరల్లీ సిమెట్రికల్, ద్విపార్శ్వ సౌష్ఠవం, ఓకేనా? తెలుగు మీడియంలో రాయమంటారా? ద్విపార్శ్వ,
అది ఎయిటీ మార్క్స్ కదా, సిక్స్టీ మార్క్స్ ఇంగ్లీష్ వస్తుంది, ట్వంటీ మార్క్స్
ఓకేనా? ద్విపార్శ్వ
క్లాస్ రూమ్ ఇంప్లిమెంటేషన్.
ద్విపార్శ్వ సౌష్ఠవం అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి? ట్రిప్లోబ్లాస్టిక్. ట్రిప్లోబ్లాస్టిక్ అంటే ఏంటో తెలుసా అమ్మా? ట్రిప్లోబ్లాస్టిక్ అంటే త్రిస్తరిత జీవులు. ఈ టెర్మినాలజీ ఇంపార్టెంట్, అడుగుతాడు. ఈ క్రింది వానిలో త్రిస్తరిత త్రిస్తరిత జీవులేవి? ట్రిప్లోబ్లాస్టిక్ అంటే ఏంటి? ఈ జీవి ఏర్పడేటప్పుడు పిండం అనేది ఉంటుంది కదా, పిండంలో మనకి మూడు పొరలు, ఒకన ఎంబ్రియోనిక్ మెంబ్రెన్స్ మూడు పొరలు ఉండాలి. పిండ త్వచాలు అంటారు. పిండ త్వచాలు మూడు ఉండాలి. బయట ఉండేదాన్ని బాహ్య త్వచము, ఓకేనా? బయట ఉండేదాన్ని ఏమంటారమ్మా? బాహ్య త్వచము. లోపల ఉండేదాన్ని అంతర త్వచము, మధ్యలో ఉండేది మధ్య త్వచము. లేదా బయట ఉండేదాన్ని ఏమంటారు? ఎక్టోడెర్మ్ అంటారు. మధ్యలో ఉండేదాన్ని మీసోడెర్మ్ అంటారు. లోపల ఉండేదాన్ని ఎండోడెర్మ్ అని చెప్పి పిలుస్తారు. లోపల ఉండేదాన్ని ఏమని పిలుస్తారమ్మా? ఎండోడెర్మ్. ఓకేనా? ఇలా మూడు పొరలు, ఓకేనా? ఇలా మూడు పొరలు ఉంటే దాన్ని త్రిస్తరిత లేదా మనం ట్రిప్లోబ్లాస్టిక్ అని చెప్పేసి అంటారు. ఓకేనా? అండ్ సీలోమేట్ యానిమల్స్. సీలోమేట్ అంటే ఏంటి? శరీరం లోపల శరీరం లోపల కుహరం ఉండి, కుహరం అంటే ఖాళీ ప్లేస్ ఉండి అందులో ఆర్గాన్స్ ఉండాలి, దాన్ని ఏమంటాం అంటే కుహరం కలిగినటువంటి లేదా సీలోమేట్ యానిమల్స్ అని చెప్పి పిలుస్తారు. తర్వాత body is covered by a calcareous shell. Very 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 important, as I told you in the first line of this paragraph. ఓకేనా? సో ఈ జీవులు ఏవైతే మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు ఉన్నాయో, ఓకేనా, మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు ఉన్నాయో ఆ జీవుల యొక్క శరీరం మీద కర్పరం ఉంటుంది అని చెప్పాను. అవునా? జీవుల యొక్క శరీరం మీద కర్పరం ఉంటుంది. ఆ కర్పరం అనేది దేనితో తయారవుతుంది సార్ అంటే సిఏసిఓ త్రీతో తయారవుతుంది. సిఏసిఓ త్రీని మనం ఏమని పిలుస్తామన్నా కాల్షియం కార్బోనేట్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తామండి? కాల్షియం, ఓకేనా, కాల్షియం కార్బోనేట్. తెలుగులో ఇంక రాయాల్సిన అవసరం లేదు కదా. దీన్ని ఏమంటాం? కాకూత్రి. ఏమంటామండి? కాకూత్రి. కాకూత్రి అంటే ఏందండి? సిఎస్సిఓ త్రీ అంటాం. ఓకేనా? C A C O three. So calcareous shell ఇక్కడ దాకా ఓకే కదా. Next, and is unsegment and is unsegmented with distinct head, muscular foot and visceral hump. Yes, ఇది మళ్ళీ ఇంపార్టెంట్. ఎస్, ఇక్కడ శరీరం అనేది అన్సెగ్మెంటెడ్ అంటే అఖండితాయుతంగా. అఖండితాయుతంగా అంటే తెలుసా? ఖండితాలు. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక జలగ తీసుకుందాం, ఒక జలగను తీసుకుందాం. మీరు మీరు అనిలిడాలు నేర్చుకున్నారు. జలగ, వానపాము వంటి జీవుల్లో శరీరం అనేది ఖండితాలుగా ఇలా సెగ్మెంటెడ్ గీతల్లా ఉంటాయి అని చదువుకున్నాం. అవునా? యాప్లో ఉన్న వాళ్ళు మీ అందరికీ తెలుసు. అవునా? సో ఇలా ఖండితాలుగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమంటే అన్సెగ్మెంటెడ్, అఖండితాయుతంగా, ఎలాంటి ఖండితాలు ఆ జీవి యొక్క శరీరం మీద ఉండవు. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ నత్తలో మనం తీసుకుంటే ఈ నత్తలో ఇదంతా కూడా పెంకులాగా మనకు కనిపిస్తూ ఉంది. అవునా? ఇదంతా పెంకులా కనిపిస్తూ ఉంది. ఈ పెంకులా ఉన్నదంతా కూడా ఏదైతే ఉందో ఇది సెగ్మెంటెడ్గా విడిపోదు, ఖండితాలుగా విడిపోదు. ఓకేనా? సో అలా ఖండితాలుగా విడిపోకుండా ఉండడమే ఇక్కడ అన్సెగ్మెంటెడ్ విత్ డిస్టింక్ట్ హెడ్. దీనికి ఒక హెడ్, తల భాగం ఉంటుంది. అదేవిధంగా మస్కులర్ ఫుట్, ఇగోండి కండరయుతమైనటువంటి ఒక పాదం అనేది కనిపిస్తుంది. అంటే ఇలా నీటిలో నడిచేటప్పుడు ఇలా అతుక్కుని ఉండడానికి, ఏదైనా సబ్స్ట్రాటం ఒక అతుకుని, ఒక రాయిని దేన్నైనా అతుక్కుని ఉండడానికి ఆ అక్కడ ఉన్న మస్కులర్ ఫుట్. అదేవిధంగా విసరల్ హంప్. విసరల్ హంప్ అంటే ఏంటంటే శరీరం లోపల నుంచి బయటకు చొచ్చుకొని వచ్చి ఎత్తుగా ఉన్నటువంటి భాగము. ఇగోండి ఇది ఉందా, ఇది శరీరం లోపల నుంచి వచ్చి బయటికి ఇలా ఎత్తు కనిపిస్తుంది. ఈ ఇది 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 ఇదనమాట. మళ్ళీ ఇక్కడ కూడా నత్తలో కూడా ఈ పెంకు భాగం ఇలా పై కొంచెం చూసారా, ఇదంతా కూడా విసరల్ హంప్ అంటారండి, మోపురం అని చెప్పేసి అంటారు. ఓకేనా, అంతర మోపురం. సో దీని బదులుగా తెలుగు బెటర్, ఇంగ్లీష్ బెటర్ కదా, అంతర మోపురం, దాన్ని విసరల్ హంప్ అని చెప్పేసి పిలుస్తారు.
చెప్పండి.
సో మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులలో తల భాగము, పాద భాగము విసరల్ హంప్ ఉంటుంది. Next, a soft and spongy layer of skin forms a mantle over the visceral hump. Yes, ఇక్కడ ఏమంటాడంటే a soft and spongy layer, మృదువుగా మెత్తగా ఉన్నటువంటి ఒక పొర ఈ విసరల్ హంప్ అని చెప్పి అన్నాం కదా, దీని లోపల నుంచి ఒక బయటకు ఒక మెత్తగా ఉన్నటువంటి ఒక పొర అనేది ఏర్పడుతుంది. ఆ పొరని మనం ఏమంటామంటే మ్యాంటిల్ అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి అంటే ఈ జీవి యొక్క పై త్వచం ఏదైతే ఉందో ఇది మన మోపురం, ఈ మోపురం మీద మ్యాంటిల్ అని పిలుస్తున్నటువంటి పలుచగా ఉన్నటువంటి ఒక పొర అనేది ఏర్పడుతుందంట. The space between the hump and the mantle is called mantle cavity. Hump అంటే ఏంటి? ఇలా ఎత్తుగా ఉన్నదే కదా, ఇలా ఎత్తుగా ఉన్నదే కదా హంప్. ఈ హంప్కి అండ్ అదే విధంగా space between hump and mantle, mantle అంటే పొర తెలుసు కదా మీకు మ్యాంటిల్. ఓకేనా, ఇది మ్యాంటిల్. ఓకేనా, ఈ లోపల ఇదంతా, ఈ లోపల వచ్చేసరికి మ్యాంటిల్, ఇదంతా వచ్చేసరికి హంప్. ఈ మధ్యలో కుహరం చూసావు, దాన్ని మ్యాంటిల్ కుహరం లేదా మ్యాంటిల్ క్యావిటీ అంటారు. And which feather like gills are present. చూడండి, in which feather like gills. మరి జీవులు ఏంటంటే ఫెదర్ లైక్ ఒక ఒక ఫెదర్స్ అంటే వెంట్రుకల వంటి నిర్మాణాలు కొన్ని ఈ మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవుల్లో మనకు కనిపిస్తాయి. ఓకేనా, ఫెదర్ లైక్ గిల్స్, వెంట్రుకలు, కోడి వెంట్రుకలు ఉంటాయి చూసారా, అలా వెంట్రుకల్లాగా ఈ నత్త లోపల ఉంటాయి, బయటకు అది వంత లోపల ఉంటాయి అనమాట. అవి ఏం చేస్తాయంటే గిల్స్ అంటే లోపల నీరు తీసుకునేటప్పుడు నీటిలో ఉన్నటువంటి కరిగి ఉన్నటువంటి ఆక్సిజన్, ఆక్సిజన్ కదా. ఫర్ ఎగ్జాంపుల్ నీటి యొక్క ఫార్ములా ఏందండి, H two O, H two O, H two Oలో విడగొట్టు H plus OH minus అంటాం. ఈ ఓహెచ్ మైనస్ లో ఉన్న ఆక్సిజన్ అయాన్స్ ఏవైతే ఉన్నా ఆక్సిజన్ అయాన్స్ అక్కడ ఉన్న మొప్పలు లేదా ఆ కోడి వెంట్రుకల ఆకారంలో ఉన్నటువంటి గిల్స్ లేదా మొప్పలు అనేవి పీల్చుకుంటాయి. ఓకే రైట్. తర్వాత they have respiratory and excretory function, very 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 important. మరి మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులలో మనకి ఏంటంటే రెస్పిరేటరీ శ్వాసక్రియ వ్యవస్థ ఉంటుంది, అదేవిధంగా ఎక్స్క్రేటరీ ఫంక్షన్స్. అంటే చూడండి ఇక్కడ ఈ ఫెదర్ లైక్ గిల్స్ అనేవి ఉంటాయి. ఇవి ఏం చేస్తే రెస్పిరేటరీ శ్వాసకు ఉపయోగపడతాయి, వ్యర్థ పదార్థాలను బయటకు పంపించడానికి ఉపయోగపడతాయి. And the anterior head region has sensory tentacles. Anterior head, ఈ హెడ్ ఏదైతుందో హెడ్కి పై భాగం, ఓకేనా, తల ఏదైతే ఉందో తలకు పై భాగం అంటే ఇక్కడ మనం ఇలా తీసుకున్నవి మరియు తీసుకుంది ఇక్కడ తీసుకున్న నత్త నుంచి ఇలా వస్తాయి చూసారా, ఇలాగా కొన్ని కనబడతా ఉంటాయి నిర్మాణాలు. ఓకే, ఇవేవైతే ఉన్నాయో సెన్సరీ టెంటకల్స్ అంటే ఇవి గ్రోనా. చూడండి, ఇవి సెన్సరీ అంటే జ్ఞానం కదా. సో ఇవి ఎలా కనబడతాయి, జ్ఞాన తంతువుల్లా పనిచేస్తాయి. అంటే నత్త ఇలా వెళ్ళేటప్పుడు రెండు తాళ్ళలా వస్తుంటాయి చూసారు బయటికి, అవి ఎటువైపు మంచి నీరు ఉంది ఎటువైపు చెడు నీరు ఉంది తెలుసుకొని వెళ్ళడానికి ఈ సెన్సరీ టెంటకల్స్ ఉపయోగపడతాయి. తర్వాత the mouth contains file like rasping organ is organ for feeding is called radula.
మరి ఏదైతే మనకి నత్త లేదా ఆక్టోపస్ వర్గానికి చెందిన జీవులు ఏవైతే ఉన్నాయో ఒక నాలుక వంటి నిర్మాణం బయటకు వస్తుందండి. దాని పేరు రాడ్యులా అంటారు, తెలుగులో రాడ్యులా అంటారు. అది ఏం చేస్తుంది? ఆహారం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అంట. దేనికమ్మా? ఆహారం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. డయాగ్రామ్ చూడండి. మరి ఇక్కడ నేను సైడ్ ఉంటా, నోట్ చేసుకోండి అమ్మా.
లేదు అంటే
ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి, మొత్తం ఈ పాయింట్స్ అన్నీ కూడా. ఓకేనా? నీట్గా నోట్ చేసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్స్లో మీరు ఫైలం మొలస్కా అని హెడ్డింగ్ పెట్టండి. మొలస్కా వర్గం పెట్టండి అమ్మ ఒకసారి హెడ్డింగ్
ఈ శ్రీ శ్రీ లేదంటే ఎక్కువ మంది తెలుసు, ఈ నాన్న లేదంటే ఎక్కువ మంది.
పెట్టారు కదా హెడ్డింగ్, ఓకేనా? సో హెడ్డింగ్ అనేది ఫైలం మొలస్కా, మొలస్కా వర్గం పెట్టండి. నీట్గా నోట్స్లు తీసుకోండి అమ్మా.
అవునవును.
ఓకే రైట్, మొలస్కా అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టారు కదా. పెట్టి ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి నీట్గా ఈ పారాగ్రాఫ్ రాయమని చెప్పట్లేదు. పారాగ్రాఫ్లో మీరు ఇప్పటిదాకా విన్నవి ఏవైతే ఉన్నాయో అర్థమైంది, నీట్గా డేటా రాసుకుంటూ రండి. రాసుకొచ్చి లాస్ట్లో ఏం చేస్తారంటే పైలా ఆక్టోపస్ రెండు ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇంకా ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయో అందులో చూద్దామా.
ఏంటంటే రైల్వే కానిస్టేబుల్.
సో డయాగ్రామ్ చూడండి అమ్మ. నత్త, నత్తని మనం పైలా గ్లోబోసా అని చెప్పి పిలుస్తారు. ఒక నత్తని సైంటిఫిక్ నేమ్ ఏంటంటే స్నెయిల్ అంటాం కదా ఇంగ్లీష్లో, దీన్ని పైలా గ్లోబోసా ఇంగ్లీష్లో, తెలుగులో కూడా అంతే పైలా గ్లోబోసా. ఇది మీకు తెలిసిందే ఆక్టోపస్, ఏదండి ఆక్టోపస్. ఓకేనా? నెక్స్ట్ డేటా మరి ఇందులో దీనికి సంబంధించి ఎస్ మరి కొంచెం డేటా ఇచ్చాడు చూడండి. They are usually dioecious, usually dioecious చూడమ్మా, they are usually dioecious అంటే ఈ మొలస్కా వర్గానికి చెందినటువంటి జీవులు ఏవైతున్నాయో ఏకలింగ జీవులే. అంటే మగ జీవులు వేరేగా ఉంటాయి, స్త్రీ జీవులు కూడా వేరేగా ఉంటాయి. అండ్ ఒవిపారస్, ఒవిపారస్ అంటే ఏంటో తెలుసా? గుడ్లు పెడతాయి అనమాట. అంటే అండోత్పాదకాలు అంటారు. అండోత్పాదకాలు గుడ్లు పెట్టాయి. అండ్ విత్ ఇండైరెక్ట్ డెవలప్మెంట్, వీటిలో కూడా ఇండైరెక్ట్ పరోక్ష అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే పరోక్ష అభివృద్ధి అంటే ఏంటని చెప్పి మీకు లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, మీరు అక్కడ తెలుసుకోండి. ఓకేనా? ఎగ్జాంపుల్ ఏంటి? ఎగ్జాంపుల్స్ పైలా యాపిల్ స్నైల్ అంటారు దీన్నే. అండ్ పింక్టాడా పెర్ల్ ఆయిస్టర్ అంటారు, ముత్యాలు తయారవుతాయి కదా పెర్ల్ ఆయిస్టర్. తర్వాత సెపియా అంటే కటల్ ఫిష్ అంటారు. తర్వాత లోలిగో అంటే స్క్విడ్, స్క్విడ్ అంటారు. తర్వాత ఆక్టోపస్, ఆక్టోపస్ని most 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 important nick names అడుగుతాడు. ఓకే, ఈ క్రింది వాళ్ళలో డెవిల్ ఫిష్ అని దేన్ని అంటారు ఇలా అడుగుతాడు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి అమ్మా. Pila apple snail, apple snail, Pinctada pearl oyster, Sepia అంటే కటిల్ ఫిష్, లోలుగో అంటే squid, octopus and devil fish అంటారు. అండ్ ఎపల్షియా అనేసరికి సీ హేర్ అంటారు. డెంటాలియం అంటే టస్క్ సెల్ అంటారు. అండ్ తర్వాత కీటోప్లోరా అంటే ఖైటాన్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఖైటాన్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? సో ఈ పాయింట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.